అందరికి నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉందండి అందరిని చూస్తుంటే. నాన్న వచ్చుంటే ఇంకా బహుశా ఇంకా దీనికన్నా డబ్బులు వచ్చి ఉండేవాళ్ళు అనుకుంటా. సరే, ఒక ఒక వారంలో మనకి చాలా ముఖ్యమైన ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇదేంటంటే నేను నా నాన్న తరపున వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇక్కడ అందరికి ఒకటే చెప్తున్నాను, నేను కానీ నాన్న కానీ మన ఎంపీ క్యాండిడేట్ విజయసాయి రెడ్డి గారు కానీ మేము చెప్పింది చేస్తాము, చెప్పింది చేసిన తర్వాత మళ్ళీ మేము ముందుకు వస్తాము. అది మాత్రం మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని నమ్మండి. అది మా మాకు మనకి యాక్చువల్గా ఒక పెద్ద అదృష్టం ఏంటంటే మన ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారు మనకి ఇక్కడ ఉండడం వల్ల మనం ఏమనుకుంటే మనకి ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీలో చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. నేను నా నా ఫోకస్ ఎస్పెషలీ మనకి చాలా మంది యూత్ ఉన్నారు ఇక్కడ, చాలా మంది యూత్ ఉన్నారు ఇక్కడ. నేను యాక్చువల్గా వాళ్ళ కోసమే రావడం జరిగింది ఇవాళ. ఇక్కడ ఏంటంటే మన కాన్స్టిట్యుయెన్సీలో ఆల్మోస్ట్ పద్నాలుగు వేల మంది యూత్ ఫస్ట్ టైం ఓటర్స్ ఉన్నారు. సో నేను ప్రత్యేకంగా మన యూత్, ఎందుకంటే మన యూత్ ఇక్కడే ఉద్యోగం చేయాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే అన్ని ఇక్కడే చేయాలని నాకు ఒక పెద్ద తపన. ఎందుకంటే చాలా మంది చూస్తుంటే బెంగళూరు, హైదరాబాద్, చెన్నైకి వెళ్ళడం జరిగింది. సో నేను రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరికీ నేను దేవుడి సాక్షిగా చెప్తున్నాను, అందరికీ ఇక్కడ మా ఇక్కడే మన ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీలోనే ఉద్యోగాలు వచ్చేలాగా నేను చూస్తాను. అది నా ప్రామిస్. ఇది కాకుండా మనకి మెయిన్ మూడు సమస్యలు ఉన్నాయి. ఒకటి డ్రింక్, తాగే నీళ్లు, వాటరు, రోడ్స్, సైడ్ కాలువలు. ఇది మాత్రం మీరు అడగకపోయినా ప్రతి పంచాయతీలో ఈ మూడు చేసి పెడతాము నాన్న నేను. ఇది మీరు ఇది కూడా నేను చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా చేసి చూపిస్తాను మీకు. తర్వాత యాక్చువల్లీ మీ దగ్గర నుంచి ఏమేమి సమస్యలు ఉన్నాయో నేను తెలుసుకుందామని వచ్చినాను. మైక్ మీ ఎవరికో ఒకరికి ఇస్తాను, మీరు మాట్లాడండి. ఎవరు మాట్లాడతారు చెప్పండి.
అమ్మా లేడీస్ ఎవరైనా మాట్లాడతారమ్మా? ఎవరు లేరు.
ఫకీరా ఎక్కడున్నాడు? అరే
<laughs>
పక్కనే చాలా ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ.
ఇక్కడికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. ఇక్కడ వైఎస్ఆర్సిపి పార్టీ ఏ ఏ కులాన్ని మతాన్ని చూడకుండా ప్రతి ఒక్కరికి సర్వీస్ అందించగలిగాం. ఈ గ్రామంలో ఎలాంటి సమస్య లేకుండా ప్రతి సమస్యని మేమే మా ప్రతి రూపాయితో ఖర్చు పెట్టడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం అభివృద్ధి చేయలేని సందర్భంలో మేమేం చేసామంటే రెండు రోడ్లు మా సొంత నిధులతో పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ప్రతి వీధి దీపాలని కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలానే మన రో మన అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు మనకు ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పడం కూడా జరిగింది. ఆ సమస్యను పూర్తిగా బాధ్యత తీసుకొని నేను చేసుకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను. మీరందరూ నాకు తోడుగా ఉంటారా? సిద్ధమేనా? గ్రామంలో ఉండే ప్రతి సమస్యను అన్న దగ్గరికి నేను తీసుకెళ్తాను. ప్రతి సమస్యను నా భుజస్కంధాలపై నా యొక్క నన్ను ప్రేమించే ప్రతి యువతిని అన్నదండలతోటి నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పుకుంటూ జై జగనన్న, జై రాజు.
అంతే, ఇంకేమైనా ఉన్నాయా? సరే, మళ్ళీ నేను జూన్ ఫిఫ్త్ మీ ముందుకు వస్తాను, ఎమ్మెల్యే కొడుకుగా వస్తాను. ఓకే.